హాయ్ అండి, welcome to my channel Geetha Sree World. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మీకు మా మమ్మీ వాళ్ళ చెట్లన్నీ చూపించేస్తాను. ఇవైతే తెల్ల పూల చెట్లు అండి, గంట పూలలాగా పూస్తాయి. ఇవన్నీ కొన్ని కూరగాయలండి, నాకు సరిగా తెలియదు వాటి పేర్లు. ఇవైతే శంకు పూలు, చాలా బాగుంటాయి. శివయ్యకి చాలా ఇష్టం ఈ పూలంటే. ఇవైతే గన్నేరు చెట్టు అండి, ఎర్ర గన్నేరు. ఇవైతే శంకు పూలు చాలా ఉన్నాయండి. లిల్లీ పూలు, స్నేక్ ప్లాంట్, జామ చెట్టు, లిల్లీ పూల చెట్టు. ఇదైతే గోరింటాకు చెట్టు అండి. ఇవైతే నిమ్మ చెట్టు, సపోటా చెట్టు కూడా ఉన్నాయి. చూసారు కదా, చిన్న చిన్న సపోటా కాయలు కూడా ఉన్నాయి. మా మమ్మీకి డాడీకి ప్లాంట్స్ పెంచడం అంటే చాలా ఇష్టం అండి, అందుకే చాలా చెట్లు వేశారండి. ఇవైతే తెల్ల పూల చెట్టు, ఇవి కూడా చాలా బాగా పూస్తాయి ఈ పూలైతే. ఇదైతే దేవగన్నేరు, ఈ పూల వాసన అయితే చాలా బాగుంటుందండి. ఇదైతే బిల్వవృక్షం చెట్టు, శివయ్యకి చాలా ఇష్టం. ఇదైతే సన్నబాయిలాకండి, పప్పులో వేస్తే చాలా టేస్టీగా అయితే ఉంటుంది కూర. ఇవి కూడా కొన్ని ఆకుకూరలు అయితే వేసింది. ఇదైతే పత్తి చెట్టు, ఇదైతే ఉసిరి చెట్టు అండి, కార్తీక మాసం అప్పుడు వేసింది. మేమైతే ఆకుకూర కోయడానికి పైకొచ్చామండి. ఈ చెట్లన్నీ చూడంగానే మీకు చూపించాలనిపించింది, అందుకే చూపిస్తున్నాను. ఇదైతే గన్నేరు చెట్టులో ఇంకో కలర్ అండి, ఇందాక రెడ్ కదా, ఇది పింక్ కలర్. ఇదైతే రావి చెట్టు అండి, ఇది మా ఇంటి దగ్గర పుట్ట. వ్యూ అయితే చుట్టూతా మా ఇంటి దగ్గర గ్రీనరీగా ఉంటుందండి. చూసారు కదా ఎంత గ్రీనరీగా ఉందో. నాకైతే మా ఊరికి వెళ్తే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. పెద్ద చెట్టు అండి, నేను పుట్టక ముందు నుంచి ఉంది ఈ చెట్టు అయితే. ఆ రోజు క్లైమేట్ అయితే చాలా కూల్గా పీస్ఫుల్గా అయితే అనిపించింది. వాతావరణం అంతా బాగుంది, అందుకే ఆ గ్రీనరీని చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. మా ఇంటి చుట్టూతా అయితే ఇలా గ్రీనరీయే ఉంటుందండి. ఎలా అయినా సిటీలో పొల్యూషన్ ఉంటుంది కదా, పల్లెటూరు వాతావరణమే వేరు, చాలా కూల్గా పీస్ఫుల్గా ఉంటుంది. ఇలా చూస్తుంటే ఇక్కడ రెండు పావురాలు కనిపించాయి, ఒకదాని వెనక ఒకటి వెళ్తూ క్యూట్గా అనిపించింది. అవి చూస్తూ కొంచెం సేపు అక్కడే ఉండి ఇంకా కిందకైతే వెళ్ళిపోయామండి. చూసారు కదా మా చెట్టు ఆకుకూర అయితే ఇంత వచ్చింది. ఎట్లయినా ఇంట్లో పెంచుకున్న ఆకుకూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంత ఆకుకూర తెచ్చింది మా నాయనమ్మ. ఇవైతే మన చెట్టు శంకు పూలండి ఇవి మొత్తం. ఆ రోజైతే మా మమ్మీ పప్పు చేసేసారు, చాలా టేస్టీగా అయితే ఉంది ఆకుకూర. ఇంకా మేమైతే రెడీ అయిపోయాము. మా మమ్మీ నన్ను మా తమ్ముడిని తీసుకొని పోలేరమ్మ గుడికి అయితే వచ్చేసారు. ఈరోజు శుక్రవారం అని. ఇదే అండి అమ్మవారి గుడి, చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది గుడి, విశాలంగా. మా మమ్మీ పూజ చేసేయడానికి అన్నీ అయితే తీసుకొని వచ్చారు. నా చేత మా తమ్ముడి చేత వినాయకుడి దగ్గర అయితే పూజ చేయించేశారండి మా మమ్మీ. తర్వాత ఈ అమ్మవార్ల దగ్గర పూలు అయితే పెడుతున్నాను.
మా ఊరి గ్రామదేవత. ఫస్ట్ అమ్మవారు ఊర్లో ఈ అమ్మవారే వెలిసారండి. తర్వాత ఈ అమ్మవారి స్థానంలో ఇంకో అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారు. మా తమ్ముడు అయితే దండం పెట్టుకొని ఇంకా వర్క్ ఉందని వెళ్ళిపోయాడండి. మేము ఇంక నిదానంగా పూజ చేసుకొని వెళ్ళాము. ఈ గుళ్ళో ఆదివారం మాత్రమే మధ్యాహ్నం దాకా ఉంటారండి. విడి రోజుల్లో ఉండరు. ఏదో ఒక టైంలో వచ్చి దీపం పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే ఎవరికి వాళ్ళే వచ్చి పూజ చేసుకొని వెళ్తారు. చూశారు కదా, అమ్మవారు చాలా చక్కగా ఉన్నారు కదా. అమ్మవారిని మీరు దర్శనం చేసేసుకోండి. మా మమ్మీ నేను దండం పెట్టుకొని ఇంక టెంకాయ అయితే కొట్టామండి. ఇంకా తర్వాత ప్రసాదం పెట్టి మా మమ్మీ హారతి అయితే ఇచ్చేశారు. చూశారు కదా గుడి చుట్టూ వ్యూ అయితే ఎలా ఉందో, పచ్చని పొలాలు చెట్లతో గుడి చాలా విశాలంగా ఉంటుందండి. చుట్టూతా అన్ని చెట్లు పొలాలు ఉంటాయి. ఆ రోజు క్లైమేట్ అయితే చాలా చల్లగా అనిపించింది. అందుకే చాలాసేపు అయితే అక్కడే కూర్చున్నాము. సిటీల్లో ఉంటే ఇలాంటివన్నీ మిస్ అవుతుంటాం కదా. మీలో ఎంతమంది నాతో రిలేట్ అవుతారో నాతో చెప్పండి. మా ఊరు ఎలా అనిపించిందో కూడా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఇష్టమైతే. చూసారు కదా ఇక్కడ ఆవు దూడ అయితే ఎంత ముద్దుగా ఆడుకుంటూ ఉన్నాయో. మేమైతే అలానే చూస్తూ కొంచెం సేపు అక్కడే ఉన్నామండి. వాతావరణం అంతా చాలా బాగుండే వరకు. చూసారు కదా, ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మా మమ్మీ తలుపులు అయితే వేసేశారు. ఇంక ప్రసాదం అయితే పెడుతున్నారండి నాకు. ఇంకా దారిలో చెట్లన్నీ ఉంటే అవి చూసుకుంటూ అయితే వెళ్తున్నాము ఇంటికి. మేమైతే ఇంక ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళిపోయేసరికి మా నాయనమ్మ అయితే తామర ఒత్తులు చేస్తూ కనిపించారు. మీకు శ్రావణ మాసం కూడా వచ్చేసింది కదా, మీకు ఉపయోగపడుతుందేమోనని నేను చూపిద్దామని చూపిస్తున్నాను. నాకైతే ఒత్తులు చేయడం అస్సలు రాదండి. మా నాయనమ్మని చూస్తే ఎలా చేస్తారా అనిపిస్తుంది. చూశారు కదా, ఇలా సన్నగా ఐదు పోగులు అయితే తీసుకున్నారు. ఇలా ఐదు పోగులు తీసుకున్నాక ఇలా మొత్తం ఈ ఐదు పోగులు కలిపేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చిన్న ముక్కలు చేసుకున్నాక ఒత్తంతా ఒకసారి ఇలా నలిపేసుకోండి స్ట్రైట్గా. ఇలా స్ట్రైట్గా వచ్చాక ఆ చివర ఈ చివర చివర్లు రెండు కలిపేసుకోవాలండి. ఇలా ఐదు రెక్కలుగా చేసుకోవాలి. మా నాయనమ్మ అయితే ఐదు రెక్కలు, ఏడు రెక్కలు, తొమ్మిది రెక్కలు ఇలా ఉంటాయండి. ఇలా చేస్తూ ఉంటారు. ప్రస్తుతానికైతే ఐదు రెక్కలు చేస్తుంది, అది మీతో చూపిస్తున్నాను. ఇంకా ఏడు రెక్కలు తొమ్మిది రెక్కలు కావాలంటే చెప్పండి, ఇంకా డీటెయిల్గా మా నాయనమ్మని అడిగి చేపిస్తాను. ఇలా సన్నగా చేసుకున్నాక ఆ చివర ఈ చివర కలుపుకోవాలండి. ఇలాగా కలిపేసుకొని ఐదులాగా చేసుకుంది, ఐదు రెక్కలు చేసుకుంది. ఇలాగా ఇలా చేసి ఐదు రెక్కలకి ఇంకొంచెం దూదిని అయితే యాడ్ చేస్తుందండి.
చూసారు కదా, ఇలా ఇది అయ్యాక ఇంకొంచెం దూదినైతే తీసుకొని ఒత్తి కింద వేసుకోవాలండి. లేకపోతే ఒత్తి కావాలి కదా మనకి వెలగడానికి. ఇలా ఒత్తిలాగా చేసుకోండి. శ్రావణ మాసంలో చేసుకొని అమ్మవారి దగ్గర అయితే పెట్టుకుంటే చాలా మంచిది కదండి అమ్మవారికి ఇలా వెలిగిస్తే. మీరు అయితే ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. ఇదైతే ఆ రోజు ఈవినింగ్ అండి. ఇంక సరదాగా పైకి వచ్చేసాము నేను, మా మమ్మీ, మా తమ్ముడు. ఇంకా నెక్స్ట్ డేనే నేను ఊరికి వెళ్ళిపోతున్నానండి. అందుకే ముగ్గురం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. మా డాడీ కూడా ఉంటే ఇంకా బాగుంటుందండి. మా తమ్ముడు, మా డాడీ, నేను మా మమ్మీ మీద జోకులు వేస్తూ సరదాగా నవ్వుకుంటూ ఆట పట్టిస్తూ ఉంటాం మా మమ్మీని అందరం కలిసి. నాకైతే మా మమ్మీ వాళ్ళ ఊరు వెళ్ళడం అంటే చాలా ఇష్టం అండి. మా మమ్మీ నా చేత, మా తమ్ముడి చేత ఒక్క పని కూడా చేయించదండి. మా మమ్మీయే నోట్లో కూడా పెడుతుంది అన్నం కూడా. టిఫిన్ అన్నం అన్నీ పెడతారండి. ఒక్క పని కూడా చేయించరు. మేమైతే సరదాగా కూర్చొని ఇలా టైం స్పెండ్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటాము. నాకైతే ఊరి నుంచి రాబుద్ది కాదు. అలా మాట్లాడుకుంటూ టైమే తెలియలేదండి, చీకటి పడిపోయింది. సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంక తర్వాత కిందకైతే వచ్చేసాము. మా మమ్మీ చికెన్ గారెలు చేశారండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇంక తినేసి పనుకున్నాము. ఇదైతే ఆ నెక్స్ట్ డే అండి. ఇంకా ఊరికైతే రెడీ అయిపోతున్నాను. మా మమ్మీ ఊరికెళ్ళే ప్రతిసారి నాకైతే ఇలా మోడల్ మోడల్గా జడలేస్తూ ఉంటారండి. మా మమ్మీ జడలు చాలా బాగా వేస్తుంది నాకు. ఇంకా రకరకాల హెయిర్ స్టైల్స్ అయితే వేస్తారు. మీకు ఇంకా మంచి హెయిర్ స్టైల్స్ కావాలంటే చెప్పండి, మా మమ్మీతో వేయించి మీకు చూపిస్తాను ఒకసారి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నాకైతే మా మమ్మీ వాళ్ళ ఊరికి వచ్చి వెళ్ళాలంటే చాలా దిగులుగా అనిపిస్తుందండి. మీలో కూడా నాతో ఎంతమంది రిలేట్ అవుతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరికైనా అలానే ఉంటుంది కదా మమ్మీ వాళ్ళ ఊరు వదిలిపెట్టి రావాలంటే. చూసారు కదా, ఇంక ఇలా రెడీ అయిపోయి ఊరికైతే బయలుదేరాను. హాయ్ అండి, ఇప్పుడే అమ్మ వాళ్ళ ఊరి నుంచి అయితే వచ్చాను. వాళ్ళతో బాగా స్పెండ్ చేశాను. తమ్ముడు కూడా వచ్చాడు ఊరి నుంచి. మేమందరం అయితే ఎంజాయ్ చేసాము. మా తాత, తాతయ్య, నాయనమ్మ కూడా అక్కడే ఉంటారు మా మమ్మీ వాళ్ళ దగ్గర. వాళ్ళతో కూడా టైం స్పెండ్ చేశాను. అందరం బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడైతే మేమిద్దరమే ఉంటాం కదా, అక్కడైతే అందరూ ఉంటారు. ఎంత ఫోర్ డేస్ లేను కదా, మెస్సీగా ఉంది. ఇప్పుడే అయితే ఇంటికి వచ్చాను. మొత్తం క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయితే అవ్వాలి. ఫ్రెష్ అప్ అయ్యాక నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చానండి. మా హస్బెండ్ నా కోసం బిర్యానీ అయితే తీసుకొచ్చాడు. ఇద్దరం కలిసి కూర్చొని తినేసాము. ఇంకా డే అయితే అలా ఎండ్ అయిపోయింది. Thank you for watching. Bye అండి.
Long it hurts to watch your blue eyes fade to gray as you fade away.